బ్రహ్మకుమారిస్ రాజయోగ మెడిటేషన్ సెంటర్ ఆధ్వర్యంలో జ్యోతిర్లింగ ప్రతిష్టాపన పూజా కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. బ్రహ్మకుమారిస్ రాజయోగ మెడిటేషన్ సెంటర్ ఆధ్వర్యంలో ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంతంలో గల రామ్ చరణ్ టవర్స్ లో ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఈ కార్యక్రమం 21 నుండి 26వ తేదీ వరకు ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు జరగనుంది. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా జ్యోతిర్లింగ ప్రతిష్టాపన మరియు పూజా కార్యక్రమం శ్రీ బ్రహ్మశ్రీ రామేశ్వరపు దుర్గాఫణి శర్మ మంత్రోచ్చరణల మధ్య జరగనుంది. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా జ్యోతిర్లింగ ప్రతిష్టాపన మరియు పూజా కార్యక్రమం శ్రీ బ్రహ్మశ్రీ రామేశ్వరపు దుర్గాఫణి శర్మ మంత్రోచ్చరణల మధ్య జరిగింది. మొదటి రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బ్రహ్మకుమారిస్ రాజయోగిని సరోజా బెహెంజీ, డిఎస్పీ జైపాల్ రెడ్డి మరియు మేడ్చల్ జిల్లా బీజేపీ సెక్రటరీ పప్పు పటేల్, విశ్వబ్రాహ్మణ మరియు విశ్వకర్మ సంఘ తెలంగాణ స్టేట్ మహిళా అధ్యక్షురాలు అంబర్పేట భార్గవి, వారి సభ్యులు మరియు బ్రహ్మకుమారిస్ రాజయోగ మెడిటేషన్ సెంటర్ సభ్యులు, భక్తులు, మాస్టర్ మైండ్ స్కూల్ విద్యార్థులతో సంస్కృతి శివ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారిస్ మెడిటేషన్ రాజయోగ సెంటర్ ప్రతినిధి బ్రహ్మకుమారి ఉమా ఈ యొక్క కార్యక్రమ విశిష్టతను గురించి తెలియజేశారు.
ప్రణోదేవి సరస్వతి వాజే విశ్వవాజీవతి దీనామవిత్రయవతు ఆనో దేవో బృహత పర్వతాదా సరస్వతి యజయాగంధయజ్ఞం హవన్ దేవీ చ జగ్మాన్నో వాచౌషధే శృణోతు. ఓం దీపం ప్రజ్వాల్య దీపం నిరరసం మమ పశగస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశః సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యమిరాప దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం ప్రజ్వాల్య శుభమస్తు. ఆజన్యా ఓం కేశవాయ స్వాహ. శుభమస్తు. ఆజన్యా ఓం కేశవాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ. ఓం భవాహ ఓం సువాహ ఓం మహః ఓం జనః ఓం తపాః ఓం సత్యం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తేన సమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. నమస్కారం చేసుకోండి, మమ అనుకోండి. యజమానస్య తదంగ కలశారాధనం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. దాని ఓం అంభ కలసమాధాయ కలసం గంధపుష్పాక్షతైర్యమావహ జీవనం జదిశాదిశ. సోమనాథ జ్యోతిర్లింగ స్వామినే నమో నమః. దీపం ప్రజ్వాల్య సాధ్యం త్రివర్తి సంయక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరా ఆచమనీం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం. ఓం నమో భగవతే రుద్రాయ. పంచామృతం అభిషేకం చేయండి స్వామికి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవచోదయశవే నమః. నమస్తే ధన్వనే బాహుభ్యామదతే నమః. యాదనిశస్తివతమానరగాద్గోరాదు దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం ప్రజ్వాల్య ఓం నమః శివాయ. నయతాం ధ్రువం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః.
ఒక సందర్భం చెప్పాలనుకుంటున్నాను. నేను ఒక 15 డేస్ బ్యాక్ ఉజ్జయిన్ మహాకాళేశ్వర టెంపుల్కి దర్శించుకోవడం జరిగింది. అక్కడ మంగళనాథ్ టెంపుల్ అని ఉంటుంది. ఇలానే పండిట్జీ మహారాజ్ వాళ్ళు ఉంటారు కదా, వెళ్తే ఆయన అన్నాడు, ఒకసారి మీరు సోమనాథ్ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి అని ఇలా చెప్పారు నాకు. నిజంగా మరి మేడం అందుకని పిలిచారేమో అక్కడ.
మండలి ప్రెసిడెంట్ భార్గవి గారు ఇంతకు ముందు కూడా కృష్ణాష్టమికి వచ్చారు.
ఇక్కడ.
చాలా చాలా మంచి భక్తి భావన. ఈరోజు శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ దివ్య దర్శన యొక్క ఇనాగ్రేషన్ కార్యక్రమంలో ముఖ్యంగా అతిథులు main branch Monda market centre నుండి రాజయోగిని సరోజ్ బెహెంజీ చేతుల ద్వారా ఇనాగ్రేషన్ అయింది. ఈ ఏరియాలో మల్లికార్జున్ కాలనీ బోయిన్పల్లి ఏరియాకి బీజేపీ సెక్రటరీ పప్పు పటేల్ గారు కూడా ముఖ్య అతిథిగా విచ్చేశారు. మరియు డిఎస్పి జైపాల్ రెడ్డి గారు కూడా విచ్చేశారు ముఖ్య అతిథిగా. ఇంకా విశ్వకర్మ సంస్థ విశ్వ సంఘం నుంచి మహిళా మండలి యొక్క ముఖ్య ప్రెసిడెంట్ భార్గవి గారు కూడా, ఆమెతో పాటు మహిళా మండలి గారు కూడా అందరూ విచ్చేశారు. ఇంకా నియర్లో మాస్టర్ మైండ్ స్కూల్ నుంచి కూడా కొంతమంది టీచర్స్, స్టూడెంట్స్, పిల్లలందరూ కూడా విచ్చేస్తారు. ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మ కుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మనకి నియర్లో old Bowenpally Mallikarjun colony branch 25 years నుంచి నడుస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా మనం వారం రోజుల ముందు నుంచే ఈ వేడుకలు జరపడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ దివ్య దర్శనం యొక్క చిత్ర ప్రదర్శనతోటి కార్యక్రమం ఇనాగ్రేషన్ జరిగింది ముఖ్య అతిథుల చేతులతో.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మ కుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మనకి నియర్లో old Bowenpally Mallikarjun colony branch 25 years నుంచి నడుస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా మనం వారం రోజుల ముందు నుంచే ఈ వేడుకలు జరపడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ దివ్య దర్శనం యొక్క చిత్ర ప్రదర్శనతోటి ఈ కార్యక్రమం ఇనాగ్రేషన్ జరిగింది ముఖ్య అతిథుల చేతులతో.
ఓం శాంతి. అందరికీ నమస్కారం. మహాశివరాత్రి, శివబాబా దివ్య అవతరణ జయంతి శుభాకాంక్షలు అందరికీ.
అవతరించాడు అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. ఆయన సర్వధర్మాలు అంటే మానవ ధర్మాలు, శారీరక ధర్మాలన్నింటినీ కూడా మర్దించి మన ఆత్మను పావనం చేయడానికి పరమాత్మ ఈ సృష్టి మీద అవతరించడం జరిగింది. మనం పతిత పావన అని ఆయన్ని అన్ని విధాల భక్తిలో పూజించాము, ఆరాధించాము. ద్వాదశ లింగాలే కాదు, లింగం అనేది లేని ఊరే ఉండదు. అన్ని చోట్ల ప్రతి ఎన్ని విధాలా పూజించారో అన్ని విధాలా పూజించారు. కానీ ఆయన గురించి తెలుసుకోలేక.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.